Welcome to Mega9TV. నేను దేవా. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా విద్యార్థులను మాత్రం పట్టించుకోవట్లేదని, విద్యార్థుల సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని మాత్రం బీఆర్ఎస్వి ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, అసలు విద్యార్థులకైతే అన్యాయం జరుగుతుంది అంటున్నారు కదా, ఏ విధంగా జరుగుతుంది?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు చాలా ఇబ్బందిగా గురవుతున్నారు విద్యార్థులు. ఇవాళ చాలామంది నష్టపోతూ ఉన్నారు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి ఉంటే నిరంతరం రివ్యూ చేస్తారు. ఇవాళ విద్యా వ్యవస్థలో ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ కార్పొరేట్ సెక్టర్లో కూడా ఏ విధంగా ఇబ్బందులకు గురవుతున్న విద్యార్థులు ఏ విధంగా నష్టపోతున్నారు, పేరెంట్స్ మీద ఆర్థికపరమైన భారం పడుతుందా లేదా అనే అంశాల మీద ప్రభుత్వం ఒక రివ్యూ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఇంకా బాధ్యత ఉంటుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు తన దగ్గర పెట్టుకున్నారు కాబట్టి ముఖ్యమంత్రి ఇతర పనుల లోపల ఇవాళ బిజీగా ఉండి వీటి మీద నిర్ణయం తీసుకుపోవడం వల్ల విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. ఇవాళ ఇంటర్ కాలేజ్ లోపల చాలామంది ఇవాళ హైక్ ఇస్తున్నారు ఫీజులు. బట్టిగానే ఒక్కొక్క విద్యార్థి దగ్గర 2 లక్షలు 3 లక్షలు అంటే పేద విద్యార్థులు ఎక్కడి నుంచి కట్టగలుగుతారు? ఇవాళ మామూలు గ్రామీణ ప్రాంతం లోపల తక్కువ ఫీజులు తీసుకుని నిర్వహిస్తున్న కాలేజీల మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపి పర్మిషన్ లేవని చెప్పి చిన్న చిన్న సర్టిఫికేట్ లోపం ఉందని చెప్పి వాటి మీద వాటిని క్లోజ్ చేస్తూ ఉంటుంటే ఈ కార్పొరేట్ కాలేజీ లోపల సంఖ్య పెరిగిపోతూ ఉన్నది. అనివార్యంగా విద్యార్థులు కార్పొరేట్ కాలేజీ లోపల జాయిన్ కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఇక్కడ జాయిన్ అయితే వాళ్ళు మాత్రం ఎక్కువ ఫీజులు తీసుకోవడం వల్ల విద్యార్థుల మీద ఆర్థికపరమైన భారం పడుతుంది. దీన్ని తగ్గించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల్లో యూత్ డిక్లరేషన్ పేరు మీద ప్రియాంక గాంధీ గారు ఒక హామీ ఇచ్చారు. యువతకు మహిళా సాధికారత పేరు మీద మేము స్కూటీలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు దాని మీద ప్రభుత్వంలో ఒక నిర్ణయం లేదు. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు, మహిళా విద్యార్థులు, డిగ్రీ చదివిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం మాకు ఎప్పుడు ఇస్తా అని చెప్పి. అదేవిధంగా 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పారు. ఇంతవరకు దాని మీద రివ్యూ మీటింగ్ లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీసడానికి బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఎప్పుడూ విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తుంది.
అంటే అన్న, నిన్న రాహుల్ గాంధీ పర్యటన కూడా ఫస్ట్ వస్తానని చెప్పి తర్వాత రద్దు చేసుకున్నాడు, దాని మీద మీ స్పందన ఏమంటారు?
వాళ్ళ వ్యక్తిగతంగా కారణాలు ఏమున్నాయో, ప్రజల లోపల వ్యతిరేకత వస్తున్నది, ఎక్కడైనా అడ్డుకుంటారనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ రాలేదో మాకు తెలియదు.
అంటే అన్న, విద్యార్థులకు మెయిన్గా అంటే గురుకులాల్లో కూడా వరుసగా చనిపోతూ వస్తున్నారు విద్యార్థులు, దాని మీద మీ స్పందన ఏమంటారు?
ఇప్పుడు ఆర్టీసీ ఎక్స్రోలో సినిమా చూడటానికి వచ్చిన ఒక విద్య వాళ్ళ మీద వాళ్ళు తొక్కిసలాటలు చనిపోయిన వాళ్ళ మీద ప్రభుత్వం చాలా ప్రేమ ఉంచింది, చాలా సంతోషం. వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు ప్రభుత్వం అందించింది. అదేవిధంగా ఎవరైతే నష్టం చేశారో వాళ్ళతో ఇప్పించే ప్రయత్నం కూడా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. చాలా బాగానే ఉంది. మరి ఇవాళ 58 మంది విద్యార్థులు గురుకులాల లోపల ప్రభుత్వ వ్యవస్థ మీద, సిస్టమ్ మీద నమ్మి నమ్మకంతో మంచి భోజనం పెడతారు అనే ఉద్దేశంతో నమ్మి వాళ్ళు ప్రభుత్వ గురుకులాల్లో జాయిన్ అయిపోతే వీళ్ళు 58 మంది విద్యార్థులు చనిపోయారు. మరి వాళ్ళకి ఎలాంటి నష్టపరిహారం లేదు. ఆ కుటుంబాలను ఆదుకున్న చరిత్ర ఈ ప్రభుత్వానికి లేదు. అంటే ఇవాళ ప్రభుత్వ విద్యార్థుల మీద, గురుకుల చదువుతున్న విద్యార్థుల మీద ముఖ్యమంత్రి గారికి ఉన్న ప్రేమ అలాంటిది.
అంటే అలాగే అన్న, కార్పొరేట్ విద్యా సంస్థలు అయితే రౌడీలు గుండాలు అంటున్నారు కదా, వాటి మీద మీ స్పందన ఏమంటారు?
డెఫినెట్గా మీరు చూడండి, మీరు గవర్నమెంట్ కాలేజీకి వెళ్ళండి, ప్రిన్సిపాల్తో మాట్లాడచ్చు, ఎవరితో మంచి ఫ్రీగా పోవచ్చు, రావచ్చు. అదే కార్పొరేట్ కాలేజీల కాడ చూడండి, మీరు మొత్తం బౌన్సర్లను పెట్టుకొని ఇవాళ చాలా కాలేజీలు వాటికి పర్మిషన్ ఉండే ఏముండయి, బౌన్సర్లను పెట్టుకుంటారు, నడిపిస్తారు, వాటికి పర్మిషన్లు ఉండయి. విద్యార్థులు ఎవరు వినా వాళ్ళ మీద దాడులు వేస్తారు, ఫుడ్ బాలని చెప్పి అడిగితే ప్రశ్నిస్తే వాళ్ళ మీద కొడతారు, భయభ్రాంతాలకు గురి చేస్తారు, లేదంటే మీ మధ్యలో పంపిస్తామని చెప్తారు, అలా అడవుల ఫీజు లక్షల ఫీజులు వసూలు చేస్తారు. దాని మీద ప్రభుత్వం నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదా లేదా? ఏం లేదు. కనీసం పేరెంట్స్ కేసు పెడితే కూడా కేసు కూడా రిజిస్టర్ కాదు. ఎందుకంటే హోంశాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టుకున్నారు కాబట్టి మొత్తం వీళ్ళ కార్పొరేట్ కాలేజీలకు ఈ రెండు శాఖలను వీళ్ళు అప్పగించినట్టుగా కనిపిస్తూ ఉంది.
అంటే అన్న, ఫైనల్గా ప్రభుత్వాన్ని మీరు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు ఫైనల్గా?
మీరు ఎన్నికలు ఏదైతే హామీ ఇచ్చారో స్కూటీలు ఇస్తానని చెప్పి 18 సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థి కూడా మీరు స్కూటీ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మీరు ఫస్ట్ స్కూటీని మీరు ఇవ్వండి. అదేవిధంగా ఫీజు నియంత్రించండి. లక్షల ఫీజులు విద్యార్థులు భరించలేరు. ప్రభుత్వం అందరికీ ప్రైవేటు కాలేజీలో కూడా అడ్మిషన్లు ఇవ్వలేదు కాబట్టి ప్రైవేటు వ్యవస్థ వచ్చింది కాబట్టి దానికి అనుకూలంగా ఫీజు రెగ్యులేషన్ ఉండాలి, దానికి ఒక మానిటరింగ్ ఉండాలి. కంప్లైంట్ ఇస్తే సెల్ రిసీవ్ చేసుకొని వాటికి పరిష్కరించే పరిస్థితి ఈ ప్రభుత్వం లేదు, ఉండాలని చెప్పి దానికోసం ప్రభుత్వం రివ్యూ మీటింగ్ పెట్టి ఈ ఆర్థికపరమైన భారం తగ్గించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్, చూశారు కదా, మొత్తం మీద కనుక విద్యార్థి విభాగం అంటే బీఆర్ఎస్వి ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ మాత్రం అధికారంలో ఉన్నా లేనప్పటికీ కూడా విద్యార్థులకు మాత్రం తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, ప్రభుత్వం ఇచ్చిన హామీలను మాత్రం ఖచ్చితంగా అమలు చేసేదాకా పోరాడతానని కూడా చెప్పుకొచ్చారు. కానీ మేము రానాథ దేవా, Mega9TV, Hyderabad.